శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయంలో ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు.
సిద్దిపేట జిల్లాలోని అక్కన్నపేట మండలంలో గల జనగామ గ్రామంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం కన్నుల పండుగగా చేపట్టారు. మహిమాన్వితమైన ఈ ఆలయంలోని స్వామివారు గ్రామంలోని పూధారి ఐలయ్య గౌడ్ మరియు గాజుల వెంకటేశ్వర్లు అను గ్రామ సభ్యులకు కాశీయాత్ర తర్వాత ఒకరోజు నిద్రలో ఆకాశవాణి రూపంలో వచ్చి నా యొక్క దేవాలయాన్ని పునర్ప్రారంభం చేసి నిత్యం పూజించే విధంగా గ్రామ ప్రజలను, పెద్దలను స్వామివారి ఆరాధన చేయమని వెళ్లిపోయాడట. అందుకు అనుగుణంగా మొదటి నుండి గుడి ప్రారంభం వరకు పూధారి ఐలయ్య మరియు పూధారి రేణుకా గౌడ్ దంపతులు మొక్కవోని దీక్షతో తిండి నిద్రాహారాలు మానేసి గ్రామ ప్రజల నిధులు మరియు పలు ప్రముఖుల విరాళాలు వారి స్వంత నిధులతో గుడి పునర్ప్రారంభం చేపట్టారు. అందులో భాగంగా నవంబర్ నెల 2వ తేదీ నుండి 3వ తేదీ వరకు ఈ కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. జనగామ గ్రామంలోని మొదటి రోజు అనగా ఆదివారం ఉదయం 8 గంటల ప్రాంతంలో శ్రీ చెన్నకేశవ స్వామి ప్రత్యేక వేషధారణలో గ్రామం పొలిమేర నుండి దేవాలయం వరకు స్వామివారి పాదయాత్రతో గ్రామంలో శ్రీ మహావిష్ణువు నడయాడినట్టు భక్తి విరాజిల్లే శోభయాత్ర నిర్వహించారు. 9 గంటలకు విఘ్నేశ్వర పూజ, స్వస్తి వచనం, అఖండ దీపస్థాపన, కలశ స్థాపన, 11:30 గంటల నుండి పలు హోమ కార్యక్రమాలు మరియు పుష్పాధివాసం, ధాన్యాధివాసం, వినతివాసం, మంత్రపుష్పం, తీర్థ ప్రసాదాలు నిర్వహించారు. రెండవ రోజు అనగా సోమవారం కార్తీక శుద్ధ త్రయోదశి ఉదయం 10:58 ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. కార్తీక పౌర్ణమి సందర్భంగా తులసి పూజ, దీపారాధన కార్యక్రమాలను చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు పూధారి ఐలయ్య గౌడ్, పూధారి రేణుక, గాజుల వెంకటేశ్వర్లు, మామునూరి దేవి, పచ్చిమట్ల శ్రీనివాస్ గౌడ్, శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం హుస్నాబాద్ మాజీ చైర్మన్, జనగామ గ్రామం పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
జై చెన్నకేశవ. ఆ స్వామికి ఇక్కడ పాడుబడ్డ గుడిలాగా ఉండేది. వాళ్ళకు ఎవరు రావాలంటే భయపడేది. ఇలా పాము ఉండేది. 3 నెలలు నేను పాముకు పాలు పోసిన. దేవుడు అందరి గుళ్ళు చూస్తేనో మంచిగా ఉన్నాయి, నీ గుడి ఎవ్వరు ఏలేటోళ్ళు లేరు స్వామి, నువ్వే ఎన్నుకొని మంచి మనసులను చూసుకొని నీ గుడికి సేవ చేసే భక్తులుగా చేసుకోండి దేవుడా అని మొక్కిన. ఆ దేవుడు అనుకున్నట్టే ఇటు ఐలేను ఇటు వెంకటేశ్వర్లను మంచిగా చూసుకున్నాడు. ఆ దేవుని దయ వలగా వీళ్ళు భక్తులుగా చేరి ఈ గుడికి ప్రత్యేకంగా కష్టపడుకుంటా వాళ్ళు ఎన్ని అవమానాలు, ఎన్ని బాధలు, ఎన్ని ఇక్కట్లు ఎవ్వి వచ్చినా కానీ అవిటిని తీసివేసుకుంటా మమ్మలంగా దేవుడా నిన్నే అనుకుంటా గుడి కోసం ఎన్నో కష్టాలు వచ్చినాయి. ఈ తేలు గుట్టినా ఏది గుట్టినా దేనికైనా వాళ్ళు బాధపడకుండా వాళ్ళు ముందుకు నడిచి దేవునికి ఈ రోజున ఈ సేవ చేస్తాను. చెన్నకేశవ దేవుడు స్వచ్ఛమైన దేవుడు. అందరికీ ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా ఆ దేవుడు మాత్రం ఖచ్చితంగా తీరుతాడు. నా కొడుకుకు మంచి మార్కులు రావాలి దేవుడా, పాసు కావాలి, నీకు 5 కొబ్బరికాయలు కొడతాన్నా, ఆయనకు రుణపడి ఉన్నా కొట్టలే. కానీ చాలా మంచి దేవుడు, చాలా మహిమగల దేవుడు. ఆయన ఎవరికైనా మొక్కుతే వరం ఇచ్చే దేవుడు. కొంతమందికి సంతానం గారి వారికి కూడా సంతానమైంది దేవుని వల్ల. చాలా నిష్ఠ నియమల దేవుడు ఈయన, చాలా పవిత్రమైన దేవుడు. కనుక అందరూ ఈ దేవుని గుడికి అందరూ రావాలి, భక్తులు అందరికీ మంచి జరగాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మీ పేరు?
జై. నా పేరు మామనూరు దేవి.
అంటే మీరు ఈ ఈ గుడి ఎన్ని సంవత్సరాల నుండి అనేది మీకు ఎలా తెలుసు?
నేను చిన్నప్పటి, ఇప్పుడు నాకు 42 వయసు, కానీ అప్పటి నుంచే నేను ఇక్కడనే ఉన్నా. కానీ వీళ్ళకు రానికి ఎవరైనా భయపడేది. దాయరు ఓదలనటైనా ఎంకవనటైనా వాళ్ళు సేవ చేసేది, వాళ్ళు లేరు. తర్వాత ఈ గుడిని ఎవరు పట్టించుకోలేము. మా మైసే బాప అనట ఆయన చేసేది. తర్వాత రజాకు వాళ్ళు వాళ్ళ కోరికలు ఎవరెవరు ఏం కోరుకున్నారో వాళ్ళందరూ వచ్చి దేవునికి తురుకైనా సరే ఆయన వచ్చి కూడా సున్నం వేపించుడు. ఆయన మహాశివరాత్రి అప్పుడు చేసేది, మిగతా టైంలో ఎవరు చేయకపోయేది. తర్వాత మళ్ళీ పాడుబడ్డలాగానే ఉండేది. నాకు ఒకసారి కుక్క చనిపోయింది. నాకు ఎందుకో షాప్కి వెళ్ళేదాన్ని, నాకు మనసు మంచి అనిపించలే. పోయేసరికి వాళ్ళు అన్ని కుక్క చనిపోయి బొక్కలు ఉంటే అన్ని ఎత్తిపోసి చేసి ఆ రోజు నా మనసు పూర్తిగా అనుకున్న, దేవుడా నీకు ఎవరన్నా ముందు పడాలి, నీకు సేవ చేయాలి, నీకు నీ అనుకున్నా గరస్తంభము ఇవన్నీ మనసులో నీకు మంచి వాళ్ళు దొరకాలనుకున్నా. కానీ దేవుడు అంటాడు ఆయన ఇచ్చి ఆయనే మంచి మనసులను ఎన్నుకున్నాడు, వాళ్ళతోనే సేవ చేసుకుంటాడు. ఇంకా గుడి డెవలప్ కావాలి, అందరూ రావాలి. ఐలే అనట ఆయన వెంకటేశ్వర్లు వాళ్ళ వాళ్ళ కుటుంబాలు మంచిగా ఉండాలి. వాళ్ళు ఎన్ని కష్టాలు ఎన్ని అయినా ఆ రేణుక అనట ఆమె కూడా రోజు వచ్చి దేవునికి సేవ చేస్తుంది. ఆమె ఎక్కువ ఆమె కష్టపడ్డది, వాళ్ళ భర్త కష్టపడ్డాడు, వాళ్ళ కొడుకు అందరూ మా వాడకు వాళ్ళు వచ్చి వాళ్ళ సేవ చేయబట్టి ఈ రోజున ఈ వాడకు ఒక పాడుబడలాగా వాడుండే. మా వాడకు రావాలంటే వాళ్ళు రాకపోయేది, పాములు అవి ఇవి ఉండేది. అలాంటి వాడను కలదెచ్చిందంటే వాళ్ళే. వాళ్ళ మనస్ఫూర్తిగా దేవుని ధన్యవాదాలు చెప్తున్నా.
మొత్తానికి మీరు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు కానీ.
ఆ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఆయన ముఖ్యమంత్రి కావాలని దేవుని కోరుకుంటున్నా. చెన్నకేశవ స్వామి చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సిద్దిపేట ప్రజలకు, అక్కినపేట ప్రజలకు, అందరూ రాష్ట్రం మొత్తం ఎంతమంది ఉన్నారో ఎవరైనా సరే ఈ దేవుని గుడి కోసం రాండ్రి. ఈ దేవునికి మీరు మనసులో ఏ కోరికలైనా సరే ఖచ్చితంగా తీరితే. నేను కూడా ఆయన వాళ్ళ కాపాల ఆయన కూడా చెప్పిన, వీరెడ్డి వాళ్ళ కొడుకు పెళ్ళి అవుతుంది అన్న అన్నట్టే పెళ్ళి అయింది, ఆమెకు నౌకరు వచ్చింది. చాలామంది ఎంతోమంది ఎన్నో కోరికలు కోరుతాను. ఎవరికైనా ఏ కోరికలైనా స్వామి తీరుతాడు. కనుక ఈ గుడికి అందరు భక్తులు భారీ ఎత్తున రావాలని, దేవునికి పూజలు చేయాలని అందరికీ కోరుతున్నా.
నేను గాజుల వెంకటేశం, తండ్రి దామోదరు. మేము పూజారి ఐలయ్య, నేను ఇద్దరం మా సడ్డగుడు ముగ్గురం కలిసి అనుకోకుండా ప్రయాగరాజు పుష్కరాలు అప్పుడు పోయినాము. పోయినాక ప్రయాగరాజు నుండి కాశీకి పోయినాము. కాశీలో నిద్ర చేసినాము. నిద్రలో ఇక ఇద్దరికి ఒకటేసారి ఏదో కలలు పడ్డాయి. మంచి ప్రశాంతంగా భగవంతుడు కనబడ్డాడు. బాగా సంతోషం అనిపించింది. అరే ఇట్లా భగవంతుడి ఇక్కడికి వచ్చినందుకు మంచి దర్శనం అయింది, భగవంతుడు మంచిగా కళలు కనబడ్డాడు అని నేను లేచేటాలకు ఆయన లేచి కూర్చున్నాడు. ఇద్దరు 12 అయిపోయింది. ఒకటి మధ్యలో అరే ఏమైంది నువ్వు లేచినావు అని ఆయన నేను అడిగినా, నువ్వెందుకు లేచినావు అని ఆయన నన్ను అడిగిండు. అడిగితే నాకు ఇట్లా అనుకోకుండా కలబడ్డదని ఆయన చెప్పబోతే నేను ఇద్దరు ఒకసారి చెప్పుకున్నాం. అరే భగవంతుడు అయితే మనకి ఇంత దూరం ఇక్కడికి వచ్చినాము, ఇక్కడికి వచ్చినందుకు భగవంతుడు మనకి ఇద్దరు ఒకసారి కలలో పడింది, సడన్లీ ఈ టైంలో ఇద్దరికి మేలు కాచుడైంది, ఇది ఏదో ఉన్నది పరమాత్ముడు మనం ఇంత దూరం వచ్చినందుకు తెల్లారి అయోధ్యకు పోదాం, అయోధ్యకు పోయినాక ఇంటికి పోయినాక ఒక పని చేద్దాం బావా అని ఇద్దరం అనుకున్నాం. మేము ఇద్దరం బాబా బామ్మలకు వరుసకు బాబా బామ్మలు ఎప్పటికైనా ఇంటికి పోయినాక ఏం చేద్దాము ఏం చేద్దాము అని అంటే మా బావ ఉండి పోషవ తల్లి గుడి కడదామని బావ అన్నాడు. సరే పోషవ తల్లి గుడి అంటే అందరితో సమస్య, ఊరికి సంబంధించిన విషయము. మళ్ళీ ఒకటి ఇద్దరం అప్పుడే మళ్ళీ 2-3 రకాలు ఆలోచించినాం. మరి ఒకటైతే బెస్తవాడ గుడి, మనం వచ్చిందైతే కాశీకి వచ్చినాము, తెల్లారితే అయోధ్యకు పోతాను. ఈ బెస్తవాడకైతే ఒక పురాతనమైన గుడి, దాదాపు ఎన్ని వేల సంవత్సరాలతో మా తాతలకు కూడా తెలియదు అంటుళ్ళు. ఇటువంటిది దాన్ని ఒకసారి రిపేర్ చేద్దాం బాబా, అనుకోకుండా భగవంతుడు అయితే సాకారం కళ్ళల్లో కనబడ్డాడు, ఇట్లా జరుగుతుంది, మనం ప్రజల్ని అడుగుదాం, ఫస్ట్ మనం మొదలు పెడదాం, ఏదో ఒక చిన్న చిన్న కార్యక్రమాలు మొదలు పెట్టుకుంటూ పోదాము, తర్వాత ప్రజలు వాళ్ళ స్పందన మనల్ని చూసి వాళ్ళే వస్తారు, భగవంతుడు రప్పించుకుంటాడు అని ఇట్లా ప్రయత్నం చిన్నగా సున్నం వేసడం, చిన్న చిన్న కొబ్బరికాయలు కొట్టడం, చిన్న బండలు దాతలను పిలిపించి చిన్న చిన్న కార్యక్రమాలు మొదలు పెట్టినాం. కొంచెం స్పందన బాగా వచ్చింది. మేము వస్తాం, మేము వస్తాం, ఒకళ్ళు సిమెంట్ బత్తాలు ఇచ్చిన పాపం పొలాడు, ఒకళ్ళు డబ్బులు ఇవ్వడము, ఒకళ్ళు అది చేయడము, బాగా స్పందన జరిగింది. మాకు కూడా మంచిగా అనిపించింది, చేయబుద్ధి అయింది. సరే అన్ని రకాల ఇవాళ కార్తీక పున్నం వరకు గజస్తంభం నిలబడ్డది. భగవంతుని ఆశీర్వాదాలు మా మీద ఉన్నాయి, ప్రజలకు కూడా ఉండాలి, అందరూ సహకరించాలి. ఊరి గ్రామ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు, మందులు అందరి రకాల భగవంతుని సహకారం ఉండాలని కోరుకుంటూ ముగించుకుంటాం.
అయోధ్యల నాకు కలలు కనిపించి, స్వామి నువ్వు అన్ని ఊర్లు తిరుగుతున్నావు, నా గుడి పాడుపడిపోతున్నది, నా గుడిని నువ్వు మంచిగా చేయాలని చెప్పినారు. ఆ రోజు మేము 4 గంటలకు ఆ కుంభమేళ పోయినాం అయోధ్యకు, ప్రయాగరాజులా. అప్పుడు నేను మరియు గాజుల వెంకటేశం గారు, వారి సడ్డకుడు పొట్లపల్లి నివాసులు మేము అందరం పోయిన వాడికి ఆడ ఆ దేవుడు కళ కనిపించి నా గుడి నువ్వు మంచిగా చేయాలని చెప్పిండు. గత 5000 సంవత్సరాల నుంచి వెళ్ళి పాడుపడిపోతున్నది, నా గుడి నువ్వు మంచిగా చేయించాలంటే స్వామి మాకైతే ఏం అర్థమవుతలేదని చెప్పి నేనన్నా. లే నువ్వు నాకు వరకు ఒకసారి చేసినావు రిపేర్, మొత్తం రిపేర్ చేసినావు, తొవ్వ చేసినావు, నువ్వు మళ్ళీ చేయాలని చెప్పి నాకు అంతలే మేలుగా వచ్చింది. మేలుగా చూసారికి ఎవరు లేరు. అప్పటి నుంచి మనం ఈ గుడికి సంక్రాంతి తర్వాత ఈ గుడి రిపేర్ చేసుటకు మా ఊరి ప్రజల సహకారంతో మా ఊరి ప్రజలందరూ వచ్చి ఈ దేవుణ్ణి మంచిగా చేయని చెప్పి వాళ్ళ ఆజ్ఞతో ఈ గుడిని మంచిగా చేయించడం జరిగినది. ఈ గుడి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి తొలిత దేవుడినే. ఎందుకంటే అప్పుడు ఒక ఆ రాక్షసులకు దేవతలకు అది మన దేవతలకు ఈ దేవతలకు కొద్దిగా వైరం జరుగుతున్నది. అప్పుడు మనకు ఈ దాన్ని ఏమంటారు ఒక నిమిషం. అప్పుడు ఈ దేవతలందరూ కలిసి మహావిష్ణువు దగ్గరికి వచ్చి, అయ్యా మన ఈ రాక్షసులకు మనకు చాలా కష్టం ఉన్నది, మనల్ని చంపుతారు, మనం ఏం చేద్దామంటే అప్పుడు బ్రహ్మదేవుడు మహేశ్వరుడు వీళ్ళందరూ వచ్చి అందరు దేవతలు ఒక మీటింగ్ పెట్టుకొని, అయ్యా మనము శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామిని వేడుకుంటాం. అప్పుడు లక్ష్మీదేవి చెన్నకేశవ అంటే మన శ్రీనివాసుడు మన వైకుంఠ ధాముడు మహావిష్ణు దగ్గరికి వచ్చి అప్పుడు వారందరూ పాల్గొని కూర్చొని మాట్లాడి చర్చించి ఇది క్షీర సముద్రం పాల సముద్రంలో ఉంటుంది కాబట్టి ఆ పాల సముద్రంలో పెద్దది అది మన చిలుకుతే అది మనకు అమృతం వస్తుంది, అమృతం తాగుదాం, అది తాగేదంటే అప్పుడు మనం మంచిగా ఉంటామని చెప్పి అన్నారు. ఆ అమృతం చేసినప్పుడు అప్పుడు చెన్నయ్య అంటే ఫస్ట్ తొలిత దేవుడు చెన్నకేశయ్య. చెన్నకేశయ్య అంటే అప్పుడు ఆయన అప్పుడు ఆ సంవత్సరంలో ఆ కొన్ని ఆ దేవతల కాలంలో శ్రీ చెన్నకేశవ స్వామి వాళ్ళందరూ కలిసి క్షీర సముద్రం చిలికి అప్పుడు సముద్రం తీసుకొచ్చినారు. ఆ అమృతం తీసుకొచ్చినప్పుడు ఇది ఈ చెన్నకేశవ స్వామి కారు వారు వాళ్ళు ఇది ఎట్లా అని చెప్పి వీళ్ళకు వీళ్ళు రాక్షసులకు తాగితే అమృతం వీళ్ళు మనకు పోటీ అవుతారని చెప్పి అప్పుడు ఆ స్వామి నిర్ణయించుకొని చెన్నకేశవ అంటే ఆయన తయారు చేయించి ఆ మహావిష్ణుడు ఈ మన లోకమిని పంపించిండు.
ఓటవుతారని.
ఆ కాలంలో అప్పుడు రాణి రుద్రమదేవి గారు ఈ గుడిని జనగామ గుడిని అంటే ఇది ఒకటి మన దగ్గర గుడిబండ రాజరాజ స్వామి మరియు ఇంకొక దేవుడు ఇక్కడ అంటే మన మొగిలిపాలెం కాడున్నాడు, అదొకటి. రెండు దేవతలు, ఒకటి మాచర్ల కాడున్నాడు చెన్నకేశవ స్వామి, ఇంకొకటి పెద్దగట్టు, అది మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్లో ఉన్నది. ఆడొకటి మొత్తం మన తెలంగాణలో మూడే జాగాలు ఉన్నాయి. మీ దేవునికి మీ అందరం సహకారంతో, ఈ ప్రజల సహకారంతో మాకు వచ్చిన మా ఊరికి వచ్చిన వారు సుత ఇది చాలా ప్రచురమైనది దేవాలయం. దీన్ని మంచిగా చేయాలని మా భక్తులము పూదరి ఐలయ్య గారు, పూదరి రేణుక గారు, గాజుల వెంకటేశం గారు, వారి సతీమణి మాకు బుర్ర లక్ష్మణ్ మా మామయ్య, వీళ్ళందరం కలిసి ఈ గుడిని మంచి చేసుటకు మేము పాటుపడినాము. మరియు ఇంకొకరు ఉన్నారు, మంగళదేవి వాళ్ళ ఇంటి పేరు రాదా, ఆ మంగళదేవి గారు వాళ్ళు సుత సహకరించారు. మరియు పూదరి శ్రీనివాస్ భార్య రాధిక గారు ఈ దేవునికి మంచిగా చేసుటకు వాళ్ళు సహకరించారు. మరియు మా గజస్తంభానికి మాకు కట్టేది పెడతా అని చెప్పి అనుకున్నామా, దాని సుత పూదరి పెద్ద మా బాబన్న గారు వారు సుత గజస్తంభాన్ని కట్టించారు, వాళ్ళు సుత మంచిగా చేసారు. మరియు కె నారాయణ రెడ్డి గారు తొలుత గంటిచ్చారు మా గుడికి. మరియు ప్రతి ఒక్కరు మా గుడికి సహకరించిన ప్రజలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు జరుపుకుంటున్నాను. గజస్తంభానికి 55,000 రూపాయలు పాక అశోక్ గారు, పాక రామచంద్ర గారు 1,50,000 రూపాయలు ఇచ్చిర్రు. వారి వారి కుటుంబాలు చల్లగుండాలి. దయచేసి 1,10,000 వేరే వాళ్ళు కలిసి వాళ్ళు 10,000 వాళ్ళు 10,000 అంతా కలిసి 1,50,000 రూపాయలు వచ్చినాయి. ఈ దేవునికి మేము అందరం సహకరించని ఈ గుడి కట్టడం జరిగింది. మా గుడికి గోపురం కట్టడం సుత సహకరించిన మన
సుతారు
సుతారి
వెంకటేశ్వర
సుతారి వెంకటేశం గారు మా గుడికి సుత గుడి కట్టుటకు, గుడి గోపురం కట్టుటకు సహకరించారు. ఈ దేవునికి తోరణము మరియు కలశము ఒక బాలరాజు అని రిటైర్డ్ టీచర్ ఆయనే 25,000 ఇచ్చిండ్రు. 6,000 10,000 రూపాయలు ఒక తోరణానికి ఆర్టీసీ సంపద గారు ఇచ్చిండ్రు. ఆ తోరణం సుత బాగున్నది. మాకు డోర్లు పెట్టడకు కూడా సహకరించారు. ఛానల్ గెట్ట పెట్టడకు మాకు ఈ మా లైన్ మేను
శ్రీధర్.
శ్రీధర్ గారు మరియు మా గ్రామ ప్రజలు అందరూ కలిసి ఈ గజస్తంభం ఏర్పాటు చేసడం జరిగింది. టీవీ వారికి సుత కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. జై లక్ష్మీ చెన్నకేశవ స్వామి. ఇప్పుడు మా పచ్చిమట్ల సీనన్న గారు.
గ్రామంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆవిర్భావ గజస్తంభ ప్రతిష్ట కార్యక్రమానికి జరుపుకొని ఈరోజు జనగామ ప్రాంతంలో చాలా సన్నిధిగా ఉంటూ గ్రామ ప్రజల పక్షాన మేము కార్తీక పౌర్ణమి సందర్భంగా సందర్శించడం జరిగింది. అమ్మవారి కృప బాగుండాలని, ఈ ప్రాంత ప్రజలకు ఆయుధారోగ్యాలు కల్పించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.